Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో shivaratri రోజు ఉపవాసం, జాగరణ చేసేవారు ఎటువంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏటా మాఘమాసం కృష్ణ చతుర్దశి నాడు అంటే ఈ సంవత్సరం మార్చి 8న maha shivaratri పండుగను దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ రోజునే శివుడు లింగరూపంలో ఉద్భవించాడని, శివపార్వతుల కళ్యాణమని అంటారు. shivaratri రోజున ఉపవాసం, జాగరణకు అత్యంత ప్రాధాన్యత ఉంది. దేవదేవుడికి నిష్ఠతో పూజలు చేస్తారు భక్తులు. చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, అనారోగ్యంతో బాధపడేవాళ్ళు, గర్భవతులు, ఇలా ఏమైనా సమస్యలు ఉన్నవారు ఉపవాసం చేయకున్నా ఏమీ కాదు. శాస్త్రం కూడా అదే చెప్తుంది. maha shivaratri రోజు జాగారం చేస్తే పునర్జన్మ అనేది ఉండదట. జాగరణ అంటే ఊరికే మేల్కొని ఉండటం కాదు, భగవంతుడి అస్తిత్వంలో మనసు లగ్నమై ఉండటమే జాగరణ. భగవంతుణ్ణి తలుచుకుంటూ మేల్కొని ఉండాలి. కానీ భౌతికంగా మేల్కొని ఉంటూ ఏవేవో కాలక్షేపాలు చేయకూడదు. రాత్రిపూట శివుడు లింగోద్భవం అయ్యాడు కాబట్టి పగలంతా ఆయన రాక కోసం వేచి చూస్తూ పరమేశ్వరుడు ఆవిర్భవించగానే భక్తితో అర్చించేందుకే ఉపవాసం, జాగరణ చేస్తారు. అయితే జాగరణ, ఉపవాసం చేయాలి అనుకుంటే కొన్ని నియమాలు పాటించాలి. maha shivaratri జాగరణ, ఉపవాసం నియమాలు. maha shivaratri జాగరణ, ఉపవాసం చేయాలి అనుకుంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత నిద్రలేచిన వారు చేసే జాగరణ ఫలితాన్నివ్వదు. వేకువజామునే స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో బోలాశంకరుణ్ణి పూజించాలి. పూజా సమయంలో శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. జాగరణ అంటే భౌతికంగా మేల్కొని ఉండాలన్న ఆలోచనతో ఏదో టైంపాస్ చేయటం కాదు. రోజంతా పంచాక్షరి నామస్మరణలో, శివయ్య నామస్మరణలో గడపాలి. shivaratri రోజున శివలింగం దగ్గర నేతి దీపం వెలిగించటం శుభప్రదం. shivaratri ఉపవాస ఫలితం సంపూర్ణంగా దక్కాలంటే మర్నాడు చతుర్దశి తిథి ముగిసేలోగా ఉపవాసం విరమించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు ఒక్కపూట భోజనం చేసి శివనామస్మరణలో గడిపినా మంచిదే. shivaratri ఉపవాసం ఉండేవారు పాలు, పండ్లు లాంటి సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. shivaratri రోజు చెయ్యకూడని పనులు. maha shivaratri రోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తీసుకోరాదు. శివారాధన చేసేవారు పొగాకు, మద్యానికి ఈరోజు దూరంగా ఉండాలి. శివారాధనకు పొరపాటును కూడా తులసిని ఉపయోగించకూడదు. శివుడికి సమర్పించే బిల్వపత్రాలు, శమీపత్రాల తొడిమ మొదటి భాగాన్ని తీయకుండా శివునికి సమర్పించరాదు. ప్యాకెట్ పాలతో శివాభిషేకం చేయరాదు. ఆవు పాలతో మాత్రమే చేయాలి. పూజ మధ్యలో లెగవకూడదు. పూజ, ఆరాధన మధ్యలో మాట్లాడటం, ఆవేశానికి లోనవ్వటం అస్సలు చేయకూడదు. జాగరణ చేసేవారు రాత్రంతా నడుం వాల్చటం కూడా సరికాదంటారు పండితులు.
shivaratri రోజు నల్లని దుస్తులు అస్సలు ధరించకూడదు. ఉపవాస నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్యఫలం దక్కుతుంది. shivaratri రోజు జాగరణ చేయటం వల్ల, రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుందని ధర్మశాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఆ రోజులో ఎన్ని ఎక్కువసార్లు జపిస్తే అంత పుణ్యఫలం దక్కుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.